ఎల్లమ్మ కళ్యాణం తర్వాత బోనం తీస్తారు. ఆడ ఆడనే అమ్మ. ఏ నడు నడు వెళ్ళిపో.
చూస్తున్నారు కదా, రెండు వేల ఇరవై నాలుగు ఎల్లమ్మ జాతర తర్వాత అందరికీ మన ఎల్లమ్మ కళ్యాణోత్సవం నుంచి బోనాలు కూడా స్టార్ట్ అవుతాయి. అందరికీ భోజనాలు కూడా జరుగుతున్నాయి. కళ్యాణోత్సవం తర్వాత జనాలు అయితే చూస్తారు కదా, చాలామంది వచ్చారు. మనకు ఎల్లమ్మ కళ్యాణం తర్వాత అయితే అందరికీ భక్తులకు భోజనాలు అయితే ఎక్కడికక్కడ అందరూ సమకూర్చడం జరిగింది. అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే భోజనం చేసి పోతారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఏటా ప్రతి చాలామంది వచ్చేసి మనకు అన్నదాన కార్యక్రమం అయితే పెడుతూ ఉంటారు. చాలా మంచిది అవుతుంది అని చెప్పేసి అందరికీ తెలుసు. సో మనం చూస్తున్నాం ఇక్కడైతే వేలాది లక్షలాదిగా అయితే భక్తులు అయితే వస్తున్నారు. వాళ్ళందరికీ అయితే భోజన వసతులు చాలామంది భక్తులు భక్తులు అయితే కల్పించడం జరిగింది. ఇక్కడనే చాలామంది అంటే చిన్న విగ్రహం లాంటిది అమ్మవారి ఫోటోలు పెట్టుకొని పూజలు అయితే కళ్యాణం అయితే జరిపించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత అందరికైతే భోజనాలు అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి చాలామంది దర్శించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవడం కుదరదు, ఇంతమంది వేలాది మంది వచ్చినప్పుడు. సో ఇదైతే చాలా మంది అన్నదానం అయితే చేస్తున్నారు.
చిల్లర కావాలంటే గిల్లే. అరే అలా గిలురా, విగ్రహం కాడికి రమ్మనరా భయ్. అదే రాళ్ళు మన కోసం వెయిటింగ్ చేస్తున్నారు.
ఉమ్.
ఫోటో దిగి పోదాం పానాలి.
వాళ్ళు రాని రా నలుగురం కలిసి.
సో చూసిర్రు కదా, ఇక్కడైతే మొత్తం బోనాలు అండ్ అన్నదానం అయితే మొత్తం మనకు చూపించడం జరిగింది. ఇక మనకైతే బోనాలు అయితే మొత్తం స్టార్ట్ అయిపోయింది, గోల్కొండలో స్టార్ట్ అయింది. అట్లనే చూసుకుంటే ఇక మొత్తం హైదరాబాద్ నలుమూలలతో పాటు మొత్తం తెలంగాణలో అయితే బోనాలు స్టార్ట్ కాబోతున్నాయి. తెలంగాణ ప్రజలు వర్షాలు మంచిగా కురిసి సుఖభోగాలతో అందరూ మంచిగా ఉండాలని చెప్పి
మనకు తీస్తారా? పోలీస్ అవుట్లెట్ పోస్ట్ అయితే పెట్టిర్రు ఈడ. ఉచిత శిబిరం అక్కడ ఇక్కడ పెట్టిర్రు. అన్నదానాలు అయితే జరుగుతున్నాయి ఎల్లమ్మ కళ్యాణం తర్వాత. ఇక అమ్మ కళ్యాణం తర్వాత అన్నదానానికి అయితే చూస్తురుగా ఫుల్ పబ్లిక్ అయితే వచ్చి అంబులెన్స్ ముంగంటే ఉన్నాం.